దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రములు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. అందరూ క్షేమమని తలుస్తున్నాను. మీ ప్రార్థన వల్ల మేము కూడా క్షేమమని మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఈ రీతిగా మనము ఉదయకాలమందు దేవుని సన్నిధిలో దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి యొక్క మంచి సమయంను బట్టి మనము దేవుని స్తుతించి ఘనపరచవలసిన వారమై ఉన్నాం. చిన్న ప్రార్థన చేసి దేవుని వాక్యంలోనికి వెళదాం. పరిశుద్ధుడైన మా తండ్రి, దయగలిగిన మా రక్షక, నీ పాదములకు వేలాది స్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తూ ఉన్నాం. దయగల తండ్రి మా ప్రభా, ఈ దినము ప్రత్యేకముగా యవన బిడ్డలతో మాట్లాడ ఆశపడుతుండగా మీరే మాతో మాట్లాడి బిడ్డలను నాయన ఆదరించమని, ధైర్యపరచమని, ఒక సరైన నిర్ణయం తీసుకోవడానికి కృప చూపి మహిమ పొందమని మా ప్రభువు మా రక్షకుడైన యేసు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు సంఘమును ప్రేమించి సంఘమునకు రాసిన లేఖను ప్రేమలేఖ అంటారు. పరమగీతమంతా కూడా వరునికి అయిన ప్రభు అయిన యేసుకు, షులమితికి అనగా సంఘమునకు మధ్య ఉన్న ప్రేమ ఎంత బలవంతమైన బలమైనదో, ఏ రీతిగా వాళ్ళు ప్రేమకు ఇష్టము పుట్టు వరకు లేపవద్దని చెప్పబడిన మాటలన్నీ కూడా ఇది నాన్న అనేక మంది యవనస్తులు అపార్థము చేసుకుంటూ ఉన్నారు. కనుక మన దేవుడు ప్రేమై ఉన్నాడు. ప్రేమించడము తప్పని నేను చెప్పడం లేదు, కానీ ప్రేమ అనేది ఇద్దరు మనసుల మీద, నమ్మకం మీద, ఒకరినొకరు అర్థం చేసుకోవడం దాని మీద ఆధారపడి ఉంటుందని మనం చేస్తూ ఉన్నాను. కొంతమంది లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అన్నట్టుగానే చూడగానే ప్రేమించేస్తున్నాము అని చెప్తూ ఉన్నారు. అది తప్పని నేను ఏమన్నా, ఎందుకంటే యాకోబు రాహేలును చూడగానే ప్రేమించేసినట్లుగా దైవగ్రంథంలో మనం చూస్తున్నాం. అంతేకాదు, చిన్న కుమార్తె అయిన రాహేలు నిమిత్తము ఏడు సంవత్సరాలు కొలువు చేశాడు. ఇది నమ్మ అనేక మంది అబ్బాయి అమ్మాయిలు ఇష్టపడుతున్నారు, కానీ వారి కొరకు ప్రార్థన చేసి దేవుని చిత్తం ఏంటి, దేవుని ప్రణాళిక ఏంటి, మేము చేస్తున్నది సరైనదా కాదా అని మరి వాళ్ళు ఆలోచించకుండా తొందరపడి స్వీట్ మ్యాజిక్లని, పబ్బులని అనేక స్థలాలకు వెళ్ళి వారి యొక్క ప్రేమను దుర్వినియోగపరుచుకుంటున్నారు. కనుక ఈ దేవుడు సన్నిధిలో నీ ప్రతి ఆలోచన పెట్టినప్పుడు ఆయన నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరుస్తాడు. కనుక ముందు నీవు రా దేవుని రాజ్యము నీతి వెతుకు. నీ ప్రేమను వదిలేయమని ఏం చెప్పడం లేదు, కానీ ప్రేమించటము తప్పని చెప్పడం లేదు, కానీ దేవుని రాజ్యాన్ని నీతిని వెతకకుండా ఎన్ని వ్యాలంటైన్స్ డే చేసుకున్నా సక్సెస్ కాదని మీకు మనవి చేస్తున్నాను. నాకు ఒక సోదరుడు తెలుసు, పాపం చాలా ఇష్టపడ్డాడు, చాలా ప్రేమించాడు, మరి వివాహం చేసుకునే వరకు వెళ్ళిపోయారు. నేనా నేను కూడా ప్రార్థన చేశాను వారికి, కానీ చివరికి ఏమైందంటే ఆమె దారి ఆమె చూసుకుంది, ఈయన దారి ఈయన చూసుకోవాల్సి వచ్చింది. కారణం ఏంటంటే వారు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయలేదు. కనుక నీవు నీకు ఇష్టమైనది ఏదైనా సరే నీవు ఆయనలో ఉండి ఆయన మాటలు నీలో ఉన్నప్పుడు నీ ప్రేమ సఫలమవుతుంది. దేవుడు తప్పక సహాయం చేస్తాడు. ఉదాహరణ జ్ఞాపకం చేస్తాను, నేను విన్నది చెప్తున్నాను, మరి అది ఎంతవరకు వాస్తవమో కాదో నాకు తెలియదు. కానీ డిఎల్ మూడీ గారు ప్రసంగం చేస్తూ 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 ఒక అమ్మాయికి చూశారట. చూసినప్పుడు వెంటనే ప్రభా క్షమించు నాయన, అమ్మాయి ఇంకో చూశాను అనుకుని మళ్ళా వాక్యం చెప్తూ చెప్తూ మళ్ళా చూశాడట. First look is not sin అన్నట్టుగా తప్పు కాదు, కానీ రెండవ లుక్ అనేది సిన్నే అని చెప్ప చెప్పబడుతుంది. వెంటనే ఆయన ప్రసంగాన్ని ఆపేసి కన్వీనర్కి ఇచ్చి వెళ్ళి మోకరించి ప్రార్థన చేశాడట. ప్రభువా, ఇన్ని సా ఇంతకాలం నుండి నేను వాక్య పరిచయం చేస్తున్నాను, ఒక అమ్మాయి మీద ఎందుకు రెండు మూడు సార్లు చూడవలసి వచ్చింది అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభు అన్నారంట, నీవు నా పరిచర్య చేస్తున్నావు కనుక నీకు సాటి అయిన సహాయము సిద్ధపరచడానికే నీవు ఆ అమ్మాయిని చూశావు, ఆ అమ్మాయి నీ భార్య అని చెప్పారట. చెప్తే అది ఎలా సాధ్యం ప్రభువా, ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదు, మరి ఆ అమ్మాయిని నాకు ఎలా సిద్ధపరిచావంటే నువ్వు ఆమె నన్ను నీకే తెలుస్తుంది అన్నాడట. ఆయన ఆమెను అనగానే పక్కన అమ్మాయి మోకరించి ప్రార్థన చేస్తుందంట. చెప్పిందంట ఆవిడ, దేవుడు నన్ను మిమ్మల్ని చూపించాడు, నేను ఎప్పటి నుంచో ప్రార్థన చేస్తున్నాను, ప్రభువా ఆ దైవజనుడిని నాకు ప్రార్థనలు చూపించావు కనుక నా సాటి అయిన భర్తగా నాకు భర్తగా అనుగ్రహిస్తావని నమ్ముతున్నానని ప్రార్థన చేసిందట. దేవుడు ఆమెలో ఈయన ఎప్పుడైతే గదిలోకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడో నువ్వు వెళ్ళమని చెప్పాడట దేవుడు. అది అటువంటి ప్రేమలో మనము నిలిచి ఉండవలసిన వారమై ఉంటున్నాం. అట్రాక్షను అనేది ప్రేమ కాదు. టీనేజ్లో ఉన్న లవ్ లవ్ కాదు. ఎవరైతే మెచ్యూరిటీ మైండ్ ఉంటుందో అదైనా దేవుని చిత్తానుసారముగా ప్రార్థించి ప్రార్థించి దేవుని సన్నిధిలో ఎవరైతే అలా నిలబడగలుగుతారో వారు తప్పకుండా సహాయము చేస్తారు. నాకు సంఘస్థుడు ఒక యవనస్తుడు తెలుసు. నెల రోజులు ఉపవాసం ఉండి, ప్రభువా ఆ అమ్మాయి అంటే నేను ఇష్టపడుతున్నాను, ఆ అమ్మాయి నేను వివాహం చేసుకుంటాను, నాకు సహాయం చేయనని నెల రోజులు ఉపవాసం ఉండి వెళ్ళి ఆ అమ్మాయితో I love you అని చెప్పాడట. చెప్ప ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ఆ అమ్మాయి అందట, సారీ అండి, పది రోజుల క్రితమే ఒక ఆయనకి మాట ఇచ్చేసాను అందట. నేను ఎంగేజ్ ఆల్రెడీ ఎంగేజ్ అందట. ఈయనంతో విచారపడిపోయాడు, బాధపడిపోయాడు, దేవుని సన్నిధిలో ఏడ్చాడు. కానీ అంతకన్నా గొప్ప అమ్మాయిని దేవుడు సిద్ధపరిచాడు. ఆ అమ్మాయి ఇప్పుడు ఫారిన్లో ఉంది. కనుక చాలామంది యవనస్తులు బ్రేకప్లు చేసుకోవడం, లవ్ ఫెయిల్యూర్స్ అయిపోవడం, వీళ్ళందరూ ప్రభుకు దూరంగా ఉన్న వాళ్ళే. ప్రభుకు దూరంగా ఉన్నవాడి ప్రేమ సక్సెస్ కాదు. ప్రభుని హత్తుకొని ప్రభు వైపు వారు మనసు పెట్టి ప్రభుకు ప్రథమ స్థానం ఇచ్చి దేవుళ్ళు ఎదిగినప్పుడు, దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడే నీకు సహాయం చేసే దేవుడు, దేవుడే నీ పట్ల గొప్ప కార్యములు చేసే దేవుడు. అటువంటి దేవుడు మనం కలిగి ఉన్నాం. ఆయన ప్రేమ స్వరూపి అయిన ఆయన సంఘమును ప్రేమించాడు, సంఘం కొరకు ప్రాణం పెట్టాడు ఆయన. కనుక అటు అటువంటి ప్రేమ గల దేవుని బిడ్డలైనటువంటి మనము ఈ లోకములో బికారులుగా గడ్డాలు పెంచుకుని ఎందుకు పనికిరానిగా దేవుని బిడ్డలు తిరగడం దేవుని చిత్తము కాదు. ఒక అబ్బాయిని ఇష్టపడుతున్నావా? ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నావా? ప్రార్థన చేయి, దేవునికి ఉపయోగపడే పాత్రగా ఉండు, ఆయన రాజ్యము నీతి వెతుకు, దేవుడు నీకు సమస్తాన్ని ఇస్తాడు, అద్భుతం చేస్తాడు. ఎన్ని వ్యాలంటైన్స్ డేస్ నువ్వు చేసుకున్నా, ఎన్ని గిఫ్ట్లు పంపించుకున్నా, నీ గ్రీ మీ క్రెడిట్ కార్డు అంతా గీకేసినా దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి, తప్పని నేను అనడం లేదు, కానీ ప్రభు చిత్తం కాదా నువ్వేం చేయాలి? దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. అటువంటి ప్రార్థన నువ్వు చేసినప్పుడు దేవుడు తప్పకుండా నీ పట్ల కార్యం చేస్తాడు. అదేటువంటి పునాది మనకు అవసరమై ఉన్నది. ఈ దినము నుండే నీవు ప్రార్థన చేయి, ప్రభువుకు అప్పగించుకో, నమ్మకంగా నిలబడు, యథార్థంగా నిలబడు.
నువ్వు ఆశించిన దానిని, నువ్వు ప్రేమించిన దానిని దేవుడు నీకు సిద్ధపరిచి నీ చేతికి అప్పగిస్తే దేవుడు అయి ఉంటున్నాడు. కనుక ప్రథమ స్థానము దేవునికి ఇచ్చేవాడి ప్రేమ ఎన్నడూ వ్యర్థము కాదు. దేవునికి ఉపయోగపడి దేవుని పరిచర్యలో ఆసక్తి కలిగిన వాడి యొక్క ప్రేమ ఎన్నడూ వ్యర్థము కాదు. దేవునికి దూరంగా ఉన్నవాడి ప్రేమ ఏదైనా, అది ఎంత పటిష్టమైన ఫెవికాల్తో అందించినా, యానాబండుతో అతికించినా అది సక్సెస్ కాదని ప్రభుపేట మీకు మనం చేస్తున్నాను. ప్రియవనస్తుడా, ఈ రీతిగా నేను చెప్పానని నువ్వేమి ఫీల్ అవ్వద్దు. దేవునికి ప్రథమ స్థానమే. దేవుని మీద ఆనుకో, దేవుడికి అప్పగించుకో, ప్రార్థన చేయి, దేవుడు తప్పకుండా ఇస్తాడు. ఒకవేళ ఇవ్వలేదంటే దానివల్ల నీకు నష్టం ఉందన్నమాట, దానివల్ల నీకు ఏదో దుఃఖం ఉందన్నమాట, లేదా దానికి మించినటువంటి దీవెన ఏదో సిద్ధపరిచాడు కనుక ఆయన చేతిలో పెట్టినప్పుడు దేవుడు తప్పకుండా the best ఇస్తాడు. నువ్వు అనుకున్న దానికన్నా, నువ్వు ఆశించి ఆశించిన దానికన్నా ఎక్కువగా ఇచ్చే దేవుడు. కనుక సోదరుడా, ఈ మాటలు నీకు బాధ కలిగినా, ఒకవేళ నా మీద ఆయాసం కలిగినా క్షమించు. ఇది వాస్తవమని మనం చేస్తున్నాను. యవనస్తులారా, మీరు దేవునికి అవసరము. దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి ఆశతో తేరు చూస్తున్నదట. మీరు దేవుని చేతిలో వాడబడే పరికరాలుగా ఉండాలని మనవి చేస్తున్నాను. తల వంచు, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన మా తండ్రి, దయగలిగిన మా రక్షక, నీ పాదములకు వేలాది స్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తూ ఉన్నా. దయగల తండ్రి, అనేక మంది యవన బిడ్డలు ప్రేమ అని చెప్పి నాయన నీకు సంఘానికి దూరమై, ప్రార్థనకు దూరమై, విశ్వాసమును దూరమై, అదే ప్రపంచం అనుకుని వెళ్ళి నష్టపోయి మా ప్రభా ఎందుకు పనికిరాని భ్రష్టత్వానికి వెళ్ళిపోతున్నారు. ఒకవేళ వారు ఇష్టపడినట్లయితే నీవున్నావు, సరిచేయగలిగిన వాడవు, అనుగ్రహించగలిగిన వాడవు. కనుక నీకు సంఘానికి ఉపయోగపడే పాత్రగా నీకు ప్రథమ స్థానం ఇచ్చి నీ చిత్తము కొరకు ప్రార్థించి పొందుకునే భాగ్యం బిడ్డలకు దయచేసి మహిమ పొందమని మా ప్రభువు మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుచున్నాను తండ్రి, ఆమేన్. మన పర పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఒకే నిజరక్షకుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ తండ్రి యొక్క అన్యోన్య సహవాసము, ఆదరణ ఆశీర్వాదము ఆయన బిడ్డలైన మనకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండును గాక. ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మరి మీకు ఏదైనా సలహా కావలసినట్లయితే, సంప్రదించాలని ఆశ ఉన్నట్లయితే కింద ఇవ్వబడినటువంటి ఫోన్ నంబరు సంప్రదించండి. మీకు సరైన సలహా ఇవ్వడానికి యవ్వన బిడ్డలు మరి ఉన్నారు. మేము కూడా మీ కొరకు ప్రార్థన చేస్తాం. దేవుడు మనలందరినీ దీవించునుగాక.